పత్రి సారు అందరిని తయారు చేశారండి. మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో ఒక కల్పవృక్షం లాంటి నవీన్ గారిని, అంటే మొక్కల మీద ప్రత్యేకించి, అంటే మొక్క అనేది మన జీవిత నాడి, మరి అలాంటి మొక్కలు లేకపోతే మానవ జీవితం మనుగడ లేదు అని మరి నవీన్ గారు పెద్ద కంకణం కట్టుకుని ఎన్నో లక్షల మొక్కలు, మరి ఆయన ప్రాంతం ఎక్కడో ఈ ప్రాంతం కాదు, ఏ ఎక్కడి నుంచో వచ్చి మరి మన ప్రాంతాన్ని, మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని, మన పిరమిడ్ మాస్టర్లు అందరినీ ఉత్తేజపరిచి మరి మొక్కల గురించి ఒక అవేర్నెస్ తెప్పించి ఆయన ఎంతో మరి కృషిగా ఇది చేస్తున్నారంటే మనకి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీకి ఒక కల్పవృక్షంగా పనిచేస్తున్నారు మన నవీన్ గారు. గట్టిగా ఒకసారి గట్టిగా నవీన్ గారి క్లాప్స్ కొడదాం. అలాగే ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ కూడా ఈ భూమికి, ఈ భూమి మీద ఏదైనా మార్పు చెందాలి అంటే అది ఒక పిరమిడ్ మాస్టరే చేయగలడు. అంటే అన్ని రంగాల్లోని అన్ని రకాలుగా మనల్ని సారు అలా తయారు చేశారు. ఏది వదలలేదు మనకి, మనం నేర్చుకోలేదంటూ ఏమీ లేదు, అన్నీ నేర్పేశారు. ఎలా జీవించాలి, ఎలా మాట్లాడాలి, ఏం తినాలి, ఏం తినకూడదు, అన్నీ సకల విద్యలు కూడా అరవై నాలుగు కళ్ళలో కూడా మనకి నూరు పోసిన పత్రి గారికి మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుందాం. అంటే దేంట్లోనే కూడా ఇంక మనం నేర్చుకోవాల్సింది లేదు, ఆయన సారు మనకి అన్నీ అందించారు, ఎలా మనం జీవించాలో అన్నీ నేర్పారు. కాబట్టి మరి ప్రతి దాంట్లోనే కూడా మరి మన సొసైటీ వారు ఎక్కడున్నా కానీ పనిచేస్తున్నారు. ఈరోజు ఏ గ్రామం చూసినా మరి పిరమిడ్ మాస్టర్ ఎలా చేస్తున్నారంటే ఒక ఒక పని పిశాసులా పనిచేస్తున్నారు. ఎక్కడ చూసినా ర్యాలీలు, యజ్ఞాలు, యాగాలు, మరి పిరమిడ్ నిర్మాణాలే కాదు అలాగే అన్నీ చేస్తా ఉన్నారు. ఇది నిజంగా ఈ భూమి మీద పిరమిడ్ మాస్టర్గా ఉండడం ఒక గొప్ప అదృష్టవంతులుగా మనం భావించాలి. ఈరోజు మరి సార్తో నడిచి జీవించామండి. ఈరోజు మరి సార్ లేనప్పటికీ కూడా ఇన్ని కార్యక్రమాలు చేయగలుగుతున్నామంటే ఆయన ఎనర్జీతోటి ఈవేళ విశ్వవ్యాప్తం అయిపోయింది పత్రి గారి ఎనర్జీ. ఈవేళ ఎక్కడ చూసినా మరి ఎన్నో కార్యక్రమాలు చేయగలుగుతున్నాం. ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి వారు అందరూ కూడా ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ కూడా ఆత్మబంధువులందరికీ కూడా గ్రామ ఈ ఈ ప్రాంతానికి మరి రామారావు గారు కానీ పేర్లు రావండి చాలామంది. వీళ్ళందరూ కూడా ఎలా చేస్తారంటే పని రాక్షసుల్లా పనిచేస్తారండి. మరి అనిత గారు కానీ రామారావు గారి బృందం, ఆయన ఎక్కడ మరి ఏది తలపెట్టినా కానీ ఆయన పని సక్సెస్ చేస్తారు. అలాగే మరి గుప్తా గారు, వాళ్ళ దంపతులు, ఇంకా అందరూ పేరు పేరున చెప్పక్కర్లేదు, ప్రతి ఒక్కరికి కూడా మరి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ఈ యజ్ఞంలో పాల్గొన్నట్టు వాళ్ళకి, దీంట్లో సహకరించినట్టు వాళ్ళకి ప్రతి ఒక్కరు పేరు పేరున పాదాభివందనాలు సమర్పించుకుంటూ thank you, thank you, thank you.